వివేకా హత్య కేసులో సాక్షుల మరణాలపై సిట్ విచారణ. వివేకా హత్య కేసులో ఇప్పటి వరకు ఆరుగురు సాక్షులు మృతి. సాక్షుల మరణాలపై విచారణ చేపట్టిన సిట్ అధికారులు. మృతుడు శ్రీనివాస్ రెడ్డి బామ్మర్ది పరమేశ్వర్ రెడ్డి ఇంటికి సిట్. లింగాల పోలీస్ స్టేషన్లో పరమేశ్వర్ రెడ్డిని సుదీర్ఘంగా విచారించిన పోలీసులు. విచారణకు రావాలని రంగన్న భార్య సుశీలమ్మకు సిట్ నోటీసులు. ఈడీ అధికారులకు హీరో మహేష్ బాబు లేఖ. షూటింగ్ కారణంగా రేపు విచారణకు హాజరు కాలేనని లేఖ. మరో తేదీ ఇవ్వాలని ఈడీని కోరిన మహేష్ బాబు. సాయి సూర్య డెవలపర్స్, నూరానా కేసులో హీరో మహేష్ బాబును విచారించనున్న ఈడీ. తిరుమల కల్తీ నెయ్యి కేసులో మరో ఇద్దరు అరెస్ట్. బోలేబాబా డైరీ ఉద్యోగి ఆశీష్, మరొకరి అరెస్ట్. నిన్న రాత్రి అరెస్ట్ చేసిన సిట్ అధికారులు. మాజీ ఐపీఎస్ పీఎస్ఆర్ ఆంజనేయులకు అస్వస్థత. వైద్యం కోసం జీజీహెచ్కి తరలింపు. రిమాండ్లో ఉన్న పీఎస్ఆర్ ఆంజనేయులు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.